మొదటి రోజు మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. మొదటి రోజు మేము వచ్చిన 10 రోజుల కింద మేము ఇక్కడికి వచ్చినప్పుడు వాతావరణానికి ఇప్పుడు వాతావరణానికి ఇంకా తేడా ఉంది. నిజంగానే ఈ రోజు మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారి పాలన రావాలి వెనక్కి. కేసీఆర్ గారి పాలన రావాలంటే ఈ జూబ్లీ హిల్స్ లో సునీత గారిని గెలిపించాలనేది ప్రజలందరూ డిసైడ్ అయిపోయినారు. ఏ గల్లీకి వెళ్ళినా ఏ బస్తీకి వెళ్ళినా గులాబీ కండువా చూస్తే దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. అమ్మ కేసీఆర్ ఉన్నప్పుడు బాగా చేస్తున్నాడు. అంతెందుకు ఈ రోడ్డు పైన చెత్త ఊడ్చే జిహెచ్ఎంసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి చెప్తున్నారు, కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం మాకు కిట్స్ ఇచ్చేవాడు, ఇప్పుడు 2 సంవత్సరాల నుండి కిట్స్ కూడా ఇవ్వలేదు మాకు, మేము ఇట్లా నడిపిస్తున్నది ప్రభుత్వంలో ఇట్లా ఉందని చెప్తా ఉన్నారు. ఎవరిని కదిలిచ్చున్నా బార్బర్ షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు మాకు ఫ్రీ పవర్ వచ్చేది కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు మొత్తం క్యాన్సిల్ అయిపోయిందమ్మా, బిల్లులు పంపిస్తున్నాను. జస్ట్ కండువా వేసుకొని పోతే వచ్చి చెప్తా ఉన్నారు, మేము మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకుంటామంటే ఈడ గెలిపించుకోవాలి, మళ్ళీ మాకు కేసీఆర్ కావాలని కోరుతా ఉన్నారు. అదే నిదర్శనం.
అంటే మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు ఇంటింటి ప్రచారంలో ఇంటికి వెళ్తే 2000 పెన్షన్ 4000 చేస్తున్నారు, ఏమైందని చెప్పి ఒక ముసలమ్మ కూడా నిలదీస్తుంది, అడుగుతుంది. ఏం చెప్తారు?
అదే కదా ఈ రోజు కూడా మేము రోడ్ వెంబడి పోతుంటే ఆ ముసలమ్మ అడిగిన దానికి సమాధానం చెప్పాలి మంత్రి గారు. ఏం అడిగారు ఆమె? 4000 ఇస్తాను 100 రోజులలో, మరి 4000 ఏవి అన్నారు. ఆ ఒక్క పెద్దమ్మ మాట కాదు, పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరి మాట ఇది. 4000 చేస్తాను ఎక్కడ పోయినాయి? 4000 ఇచ్చి ఓటు అడగాలి. 2500 ఇస్తామన్నారు మహిళలకు. 2500 ఎందుకు అడుగుతున్నాం మిమ్మల్ని? 100 రోజులలో చేస్తామని టార్గెట్ పెట్టుకున్నారు. మాకు 100 రోజులు చాలు, గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు. అదే అమలు చేయమంటున్నాం. ఫ్రీ బస్ వద్దా అంటాడు నేను రేవంత్ రెడ్డి గారు. ఫ్రీ బస్ ఇవ్వాలి, కానీ ఫ్రీ బస్ ఇస్తున్నప్పుడు ఏం మాట ఇచ్చావు? ఆటో సోదరులకు అందరికీ సంవత్సరానికి 12,000 ఇస్తాను, అది ఇయ్యమని అడుగుతున్నాం. ఫ్రీ బస్ తో పాటు నువ్వు ఇస్తున్న మాట ప్రకారం అది కూడా ఇవ్వమంటున్నాం. ఫ్రీ బస్ ఒక 2 సంవత్సరంన్నర నడిపించినావు, ఇప్పుడేం నాటకం ఆడుతున్నావు? మా సోదరి మన పర్సులోకి వెళ్ళి తీస్తే బాధ అవుతుంది, మా సోదరుడి జేబులోకి వెళ్ళి తీస్తున్నావు. ఆమెకు ఫ్రీ బస్ ఇస్తూ ఇస్తూ వాళ్ళ భర్తకి ఏం చేసినావు? డబల్ రేట్లు పెంచినావు. ఇదంతా ఖచ్చితంగా గమనించినారు. ఇవన్నీ గమనించినారు కాబట్టి ఈరోజు ఓడిపోతున్నామని భయం పట్టుకుంది. కాబట్టి ఈరోజు ఇటు ముఖ్యమంత్రి గారి మాటలు విన్నా లేకపోతే వాళ్ళ నాయకుల మాటలు విన్నా అర్థమవుతుంది.
అంటే
అందుకే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అమలు చేసి వచ్చి ఓటు అడిగాను. అప్పటి వరకు ఓటు అడిగాను.
అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఈ ఉప ఎన్నికల కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే ఈ ఫ్రీ బస్సు కానివ్వండి, సన్న బియ్యం కానీ అన్ని రద్దు చేస్తామని చెప్పి బహిరంగంగానే ప్రజల ముందు మాట్లాడుతున్నారు. ఎట్లా చెప్తారు మీరు?
అంటే ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడడం శోభించదు. ఒక రకంగా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. ఏమన్నా నువ్వు గాంధీ భవన్కి వెళ్ళి ఇస్తున్నావా? అది రైట్, ప్రజల రైట్. అది ప్రజల డబ్బులనే ప్రజలకు పంచుతున్నావు. ఎన్నికలప్పుడు హామీ ఇచ్చినావు కాబట్టి ఇస్తున్నావు, పుణ్యానికి ఇస్తలేవు. ఈడ ఆ ఇచ్చినవి కూడా ఇస్తలేవు కదా. కేసీఆర్ గారు ఆ రోజు 4 కిలోల బియ్యం ఉంటే 6 కిలోలు చేసినాడు, కానీ ఇట్లా చెప్పుకోలేదే. రైతు బంధు అందరికి వేసినాడు, రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టేస్తుంది. ఈ హైదరాబాద్ సిటీలో ఎక్కడ చూసినా రోడ్లు అద్దంలాగా పెట్టిండు కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు పరిస్థితి ఏంది? ఈ హైదరాబాద్ సంబంధించి మంచినీళ్ళకి సమస్య లేకుండా కేసీఆర్ గారు చూసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ట్యాంకర్లు ఎందుకు తిరుగుతున్నాయి? మీ ఫెయిల్యూర్ కదా. హైదరాబాద్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఫ్రీగా వాటర్ ఇచ్చినారు 20,000 లీటర్లు. మరి ఇప్పుడు ఎందుకు ఇస్తలేరు? మీకెందుకు చేతనైతే లేదు? ఒక క్షణం కరెంటు పోకుండా గతంలో Telangana రాకముందు 4-4 గంటల పవర్ కట్ ఉండేది. హైదరాబాద్ ప్రజలు మర్చిపోయారా? ఇప్పుడు ఒక నిమిషం కూడా కరెంట్ కట్ కాకుండా కేసీఆర్ గారు చూసుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు కట్ అవుతుంది అంటే మీకు పాలన చేతగాక, పాలన చేత కాదు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, లాస్ట్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారు మిమ్మల్ని ఎప్పుడు పంపించాలని. అందుకే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ
ఓకే మేడం, ఎన్నికల కోడ్ ఉండగానే గత 4 రోజుల కిందట ఈ నియోజకవర్గంలో ఇదే యూసుఫ్గూడ, ఇదే కృష్ణానగర్లో సినీ కార్మికులు చాలా మంది ఉంటారు. అభినందన సభ అని ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం గారు అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా నిన్న మైనార్టీ మంత్రి గారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఏరియాలో ముస్లిం ఓట్లు కీలకం కాబోతున్నాయి, ముస్లిం ఓట్లు మైనార్టీలు ఎక్కువ ఉన్నందుకే మైనార్టీకి మంత్రి పదవి అని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మాట్లాడు. మరి ఏం చెప్తారు?
అంటే ముస్లిం సోదరులు ఇప్పటికే డిసైడ్ అయిపోయారు బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలని. ఆ భయంతో, ఓడిపోతున్నామనే భయంతో మాత్రమే మైనార్టీ సోదరుడికి మంత్రి పదవి ఇచ్చారు. అది 6 నెలల తతంగమే. 6 నెలల తర్వాత అది కూడా మళ్ళీ రాజీనామా ఇస్తారు, ఎందుకంటే ఎమ్మెల్సీ ఇప్పటివరకు ఆయనకు లేదు. కాబట్టి అదంతా ప్రజలు తెలుసు, అదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఓడిపోతున్న భయంతో మాత్రమే ఈరోజు మైనార్టీ సోదరులకి, ఆ సోదరుడికి మంత్రి పదవి ఇచ్చారు. నిజంగా అంత ప్రేమ ఉంటే రంజాన్ గిఫ్ట్ కానీ, అదేవిధంగా రంజాన్ తోఫా కానీ, ఇఫ్తార్ విన్స్ కానీ ఎందుకు క్యాన్సిల్ చేసిండండి? ఈరోజు మా గురుకులాలలో 1000 గురుకులాల్లో 250 గురుకులాలు మైనార్టీ పిల్లలకే ఉంది. ఈరోజు పిల్లలు పిట్టల్లాగా రాలిపోతున్నారు, అటు పక్క తిరిగి చూస్తలేరు కదా. కాబట్టి ఇప్పటికే అర్థమైంది వాళ్ళకు ఓడిపోతున్నామని. కాబట్టి ఇవన్నీ జిమ్మిక్కులు చేస్తున్నారు. ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని మాటలు మాట్లాడినా జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారు.
చివరిగా ఏం చెప్తారు? మీ ప్రత్యర్థి ఎవరని భావిస్తారు? అక్కడ బీజేపీ పార్టీ నుంచి కూడా ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ఏం చెప్తారు మరి?
వాళ్ళు ఇద్దరు డిసైడ్ చేసుకోవాలి, మా ప్రత్యర్థులు ఎవరైనా కాంగ్రెస్ బీజేపీ డిసైడ్ చేసుకోవాలి, మేము గెలుస్తున్నాం. That's it.